మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ శిరీష.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో విశేషంగా మరి సింహరాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు? ముఖ్యంగా చూసుకుంటే ఈ మాసంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందంట. దీని ప్రభావం సింహరాశి వారికి ఎలా ఉంటుంది? అలాగే ముఖ్యంగా ఈ మాసంలో శివరాత్రి కూడా వస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ మాసం అంతా వీళ్ళకి ఎలా ఉంటుందంటారు గురుగారు?
సింహరాశి వాళ్ళకి పండగే పండగమ్మ. ఎప్పుడు చూసినా వీళ్ళు బిజీయే. నువ్వు ఏ సింహరాశి వాళ్ళకైనా ఫోన్ కొట్టు, ఎప్పుడు చూసినా కార్ డ్రైవ్ చేస్తూ, లేదా డ్రై డ్రైవింగ్లో ఉన్నాం, ఎందుకంటే పిల్లల్ని ట్రావెలింగ్లో పిల్లల్ని దింపుకోవడమో, లేకపోతే జాబ్కి వెళ్ళడమో, వ్యాపారానికి వెళ్ళడమో, ఏదో ఒకటి మొత్తం మీద. అయితే సింహరాశి వాళ్ళకందరికీ కూడా మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పంచగ్రహ కూటమి పడుతుంది. రవి, కుజ, బుధ, శుక్ర, రాహు గ్రహాలు కుంభరాశిలో ఉన్నాయి. ఒక గ్రహంతోనే రాహు ఉంటేనే అది భర్త స్థానంలో, కళత్ర స్థానంలో ఉంది. దానివల్ల భర్త విచిత్రంగా వెంట ప్రవర్తిస్తూ ఉంటాడు ఒక్క రాహు ఉంటేనే. అలాంటిదే ఐదు గ్రహాలు ఒకే ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడే ఇప్పుడు చెప్పింది ఐదు నిమిషాలు కూడదు, ఐదు నిమిషాలు చెప్పింది ఇంకో నిమిషానికి కూడదు అన్నట్టు ఉంటుంది. అలాగే వ్యాపార భాగస్వాములు వాళ్ళు కూడా అంతే. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఈ సింహరాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు అడవుల్లో పడేసినా సరే బ్రహ్మాండంగా వచ్చేస్తాయి వీళ్ళకి. గురుడు శుభ్రంగా లాభంలో ఉన్నాడు. ధనస్థానంలోకి వచ్చేసరికి కేతు ధనస్థానాన్ని ఆక్రమించాడు కాబట్టి రహస్యంగా సంపాదించడం అనేటటువంటివి చేస్తారు వీళ్ళు. మాట్లాడడం కూడా పాములాగా నెమ్మదిగా మెల్లగా మాట్లాడటం ఇలా ఉంటాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా పనులన్నీ కూడా అష్టమ శని గ్రహ ప్రభావం ఉంది కాబట్టి పనులన్నీ లేటుగా అవడము, ఒకటికి రెండు సార్లు ప్రయత్నిస్తూ ఉంటేనే కానీ అవ్వవు. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళారనుకో వీళ్ళకి నష్టం కలుగుతుంది. అలాగే శిరస్సుకు కానీ కాళ్ళకు కానీ ఇనుము వల్ల దెబ్బలు తగిలేటటువంటి సందర్భాలు వీళ్ళకి ఎదురవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఇనుము దగ్గర వెళ్ళినప్పుడు. అలాగే ఈ సింహరాశి వారికి అందరికీ కూడా కొత్త కొత్త అపార్ట్మెంట్లు తీసుకుంటారు వీళ్ళు. ఏది ఇల్లు సొంత ఇల్లు ఉంటుంది, కొడుకు కాలేజీలో చదువుతూ ఉంటాడు, అది వేరే ఇది వేరే. మళ్ళీ కొడుకు స్కూల్కి వెళ్ళట్లేదు కాలేజీకి వెళ్ళట్లేదు అని మళ్ళీ వీళ్ళు అపార్ట్మెంట్ తీసుకోవడం, దగ్గరలో తల్లి ఉండడం, ఇలాగా వీళ్ళు అధిక ఖర్చు, ఒకదాని మీద ఒకటి ఖర్చు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళెంతో నిష్టగా భక్తిగా చేస్తూ ఉంటారు గురుసేవ, దాన్ని అంటే దైవ సేవ, ఆశ్రమానికి ఏదో సహాయం చేయడమో లేకపోతే ఆశ్రమానికి వసూలు చేసి పెట్టడమో ఇలా.
వీళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు ఉంటారంటే వీళ్ళని చేయనివారు వాళ్ళు చేయరు, వీళ్ళకన్నీ లేనిపోని చాడీలు చెప్పేటటువంటి వాళ్ళు దొరుకుతారు. అంటే ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా చెప్పుడు మాటలు చెప్పేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. పాపం వీళ్ళ మంచోళ్ళే వ్యక్తిగతంగా సింహరాశి వాళ్ళు, అంటే వాళ్ళకి తోచింది చేసి పడేస్తారు, బుర్రతో అప్లై చేయడు చేయరు. దానివల్ల తర్వాత ఈ ఎప్పుడైతే ఈ రాహుగ్రహము మన జన్మస్థానాన్ని చూస్తుందో అక్కడ వీళ్ళందరికీ కూడా అనుమానము అనేటటువంటిది జబ్బు ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా అనుమానంగా చూడడం, మనం చేయగలమా చేయలేమా అని కన్ఫ్యూజన్లో ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే యాత్రలకి, భక్తి యాత్రలు ఇవన్నీ కూడా ఎక్కువగా చేయగలుగుతారు. అండ్ ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఆదాయాలు బాగా పెరుగుతాయి, ఖర్చులు కూడా చాలా అధికంగా పెరగడం అనేటటువంటి జరుగుతాయి. ఆల్రెడీ ఖర్చులు చేసేసారు, బాగా ఎక్కువ ఉంటాయి ఖర్చులు. అప్పులు అప్పులు కూడా చాలా అధికంగా చేసి పిల్లల్ని చదివించడము, లేకపోతే ఏదో ఒకటిలాగా చేసుకోవడం అనేటటువంటిది ఉంటుంది. ఇంత అప్పులో ఉన్నా కూడా విచిత్రం ఏమిటంటే ఇల్లు గృహయోగము వస్తుంది. అంటే వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళకి ఒక ఇల్లు కొనిపెట్టడం ఇలాంటి విషయాల్లో సహాయం చేయడం అనేటటువంటి జరుగుతుంది, ముఖ్యంగా తండ్రి. అలాగే తండ్రి యొక్క అనారోగ్య పరిస్థితి వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెడుతుంది అనమాట. అంటే తండ్రి పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి వీళ్ళు బాగుంటే బాగున్నా అనుకుంటారు, కానీ మరి పెద్ద అయిన తర్వాతే రోగాలన్నీ బయటకు వచ్చేది. యంగ్ ఏజ్లో దేవుడు పూజ చేయరా అంటే ఎవడైనా చేస్తాడా? చేయడు. అబ్బే మా చుట్టాలు లవర్సు గివర్సు అంటారు, భర్త పిల్లలు ఇది అది అని. ఎప్పుడైతే మనకి ఈ యొక్క జస్ట్ పిల్లలు టెన్త్ క్లాస్కి వస్తే చాలు, అక్కడి నుంచి ఇంక గ్రాఫ్ వీళ్ళది డౌన్ అయినట్టే. ఎందుకంటే వీళ్ళ పాత్ర క్లోజ్ అయిపోయినట్టే, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడాలు దింపడాలు అన్నీ అయిపోయింది. ఇంక పిల్లలతో వీళ్ళకి అవసరం లేదు, వీళ్ళతో పిల్లలకి అవసరం లేదు, ఎదిగిపోతారు. కాబట్టి అప్పటి నుంచి బోర్ స్టార్ట్ అవుతుంది, అరే దేవుడికి నేను చేసుకోలేకపోయాను అది ఇది అని. ఈ విషయంలో ఏంటంటే చక్కగా ఆధ్యాత్మిక చింతన ఈ యొక్క సింహరాశి వారికి పెరుగుద్ది. ధనము రకరకాల వ్యాపారాలు చేయాలని వీళ్ళు అనుకుంటారు. భర్త వేరే రకాల వ్యాపారాలు పెట్టడం, భర్త వేరే రకాల వ్యాపారాలు పెట్టడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కొత్త వస్త్రాలు దొరు కొనుక్కోవడము, కొత్త ఆభరణాలు కొనుక్కోవడం అన్నీ బాగానే ఉంటాయి. ఒకటేంటంటే వీళ్ళకి చెప్పుడు మాటలు ఎక్కువగా చెప్పేటటువంటి వాళ్ళు దగ్గరికి రావడం ఉంటుంది. ఇది ఒక ఈ విషయంలో ఒక విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
గురుగారు, మరి ముఖ్యంగా చూసుకుంటే సింహరాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు ఈ మాసం అంతా?
తెగ చదువుతారు. సింహరాశిలో ఉన్న విద్యార్థులు మార్కులే మార్కులు తెగ వచ్చేస్తాయి.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఇంత ఛాన్స్ వచ్చిన తర్వాత కూడా మనం కనుక విద్యార్థులు కనుక చదవకపోతే వీళ్ళు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అంత అన్ని అవకాశాలు దేవుడిచ్చాడు వీళ్ళకి. ఈ సింహరాశి వాళ్ళకి ఒక్కటే చదువుకోవడం ఒక్కటే వీళ్ళకి బాగా చేయాలి, మనం చదువుకోవడం ఒకటే బాగా చేయాలి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా బ్రహ్మాండంగా విద్యార్థులు చదువుతారు. ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు వస్తాయి. వీరు వేరే వేరే చోటకు వెళ్ళి మంచిగా సెటిల్ అవుతారు.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే మరి కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు ఈ మాసం?
ఏముంటే వీళ్ళకి సినిమా రంగంలో, సాహిత్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక సాల్వ్ వేస్తారు ఇలాంటిది.
కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి వస్తుంది కదా.
వీళ్ళకి రాజకీయ నాయకులకు పదవులు వస్తాయి. జిల్లా పోస్టులను లేకపోతే ఈ యొక్క స్టేట్ పోస్టులను ఇలాంటివి వస్తాయి రాజకీయ నాయకులకి. అలాగే ఈ సినీ సంగీత సాహిత్య రంగాల్లో, సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సన్మానాలు, గౌరవాలు ఇవి. అలాగే పదవుల దగ్గరకు వచ్చేసరికి మనం చెప్పినటువంటి వాళ్ళల్లో ఒకళ్ళకి మరి ఈ చక్కగా రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సింహరాశి వాళ్ళలో వీళ్ళు Guinness book of worlds world ఇలాంటివి కూడా ఎక్కడానికి అవకాశాలు ఉన్నాయి వీళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే కనుక.
గృహయోగం, వాహనయోగం ఉందంటారా?
అవన్నీ ఆల్రెడీ సింహరాశి వాళ్ళు వచ్చేసిన గృహయోగాలు ఇవన్నీను రానటువంటి వాళ్ళు ఇప్పుడు వచ్చేస్తాయమ్మా.
రైతులకు ఎలా ఉంటుంది?
రైతులకు కూడా చాలా బాగుంది. కాకపోతే రైతులు కొంచెం జిడ్డుగా పాత మెథడ్స్నే చేస్తున్నారు వీళ్ళు. కమర్షియల్ క్రాప్స్గా వీళ్ళు డెవలప్ చేసుకుంటే బాగుంటుంది.
మొత్తం మీద గురుగారు, ఈ మాసం అంతా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
బ్రహ్మాండంగా చేసుకోవచ్చమ్మా. వీళ్ళంతా కూడా ఏం చేయాలి? నమస్కారం చేయాలి. ఎవరికి? సూర్య నమస్కారాలు చేయాలి సూర్యుడికి. ఆ తర్వాత రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఓం రాహవే నమః, ఓం శనేశ్వరాయ నమః అంటూ శనికి అభిషేకాలు చేయాలి. రాహువుకి దుర్గాదేవి యొక్క మంత్రాలతో అష్టోత్తరాలు ఇవన్నీ చదవడం, చండీ హోమం, నవార్ణమ నవారణ నవావరణ పూజ, ఇలా మనం పేదవారికి అందరికీ కూడా పంచిపెట్టడము, అన్నము, ఆహార పదార్థాలు అన్నీ కూడా తినడము, పంచడము, ఇలాంటివన్నీ కూడా చేయాలన్నమాట. చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.